వినాయకుడు కుబేరుణ్ణి ఆకలితో తినేయాలనుకున్నాడని మీకు తెలుసా? కుబేరుడు తన సంపదను అందరికీ చూపించాలన్న గర్వంతో సకల దేవతలను విందు భోజనానికి తన ఇంటికి ఆహ్వానిస్తున్నాడు. అందరి దేవతలతో పాటు శివుడికి కూడా తన సంపదను చూపించాలన్న ఉద్దేశంతో ఆహ్వానించడానికి కైలాసం వెళ్తాడు. కుబేరుడి గర్వాన్ని గ్రహించిన శివుడు వినాయకుడిని కుబేరుడి ఇంటికి పంపుతాడు. వినాయకుడు కుబేరుడి ఇంటికి విందుకు వెళ్ళగానే కుబేరుడు తన సకల సంపదను చూపించే ప్రయత్నం చేస్తాడు. ఇది తర్వాత చూద్దాం కుబేరా, ఆకలిగా ఉంది, ముందు భోజనం పెట్టు అని వినాయకుడు అడుగుతాడు. వినాయకుడికి రకరకాల పదార్థాలు వడ్డిస్తారు. వాటిని తింటూనే ఉంటాడు. ఎన్నిసార్లు ఎన్ని పదార్థాలు పెట్టినా వద్దు అనకుండా తింటూనే ఉంటాడు. కొంతసేపటికి వంటగది మొత్తం ఖాళీ అవుతుంది. భోజనం అయిపోయిందన్న విషయం తెలుసుకున్న వినాయకుడు కంటికి కనిపించినవన్నీ, చేతికి దొరికినవన్నీ తినడం మొదలు పెడతాడు. చివరికి, ఓ కుబేరా, నా ఆకలి ఇంకా తీరలేదు, నా ఆకలి తీర్చకపోతే నిన్ను కూడా తినేస్తా అని వినాయకుడు ఆగ్రహిస్తాడు. దీంతో భయపడిన కుబేరుడు పరుగు పరుగున కైలాసం వెళ్లి శివపార్వతులను కాపాడమని వేడుకుంటాడు. అప్పుడు పార్వతీదేవి, ఓ కుబేరా, నీ గర్వాన్ని వదిలి ప్రేమతో గణపతికి ఈ చిన్న ముద్ద పెట్టు అని చెబుతుంది. వెంటనే కుబేరుడు తన తప్పును తెలుసుకొని ఈ ముద్ద తిను గణేశ అని భక్తితో ప్రేమతో చిన్న అన్నపు ముద్ద పెడతాడు. ఆ ముద్దను తిన్న గణపతి, ఇప్పుడు నా కడుపు నిండింది అని కుబేరుడితో నవ్వుతూ చెబుతూ ఆశీర్వదించి వెళ్ళిపోతాడు. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గణపతి భక్తులందరూ కామెంట్లో చెప్పండి గణేష్ మహారాజ్ కి జై అని.